మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.
ఈరోజు ప్రొద్దుటూరు మున్సిపాలిటీ ఈరోజు ప్రొద్దుటూరు మున్సిపల్ కార్యాలయంలో మున్సిపల్ కమిషనర్ వారికి ఒక మెమరాండం ఇవ్వడం జరిగింది. కూరగాయల మార్కెట్, తాత్కాలిక కూరగాయల మార్కెట్ దగ్గర పెద్దమ్మ గుడి విషయంలో పోరాటం చేసిన తర్వాత అందరికి తెలిసిన విషయమే, రెండు రూములు దొబ్బేసినారు. అయితే అక్కడ చిరు వ్యాపారాలు అంటే వీళ్ళ కక్ష ఎట్లుందంటే, ఈ రాజకీయ నాయకులు కక్ష, పెద్దమ్మ గుడి ఒక దళితుడు దళిత నాయకుడు కట్టించినాడు, అక్కడ వ్యాపారాలు చేసుకోకూడదు, అక్కడ పూజలు చేయకూడదు, గుళ్ళల్లోకి ఎవరు పోకూడదు, ఆ దళితుడు కట్టించిన గుడి కాబట్టి దాంట్లోకి ఎవరు పోకూడదు, ఎవరు ముక్కకూడదు, అక్కడ ఎవరు వ్యాపారాలు చేసుకోకూడదు అనేసి ఐదో వార్డు కౌన్సిలర్ బస్సు మురళి, తెల్లాకుల మనోహరు వీళ్ళిద్దరూ మున్సిపల్ ఆఫీసును దత్తత తీసుకున్నారు. వాళ్ళు ఏం పిటిషన్ వేసినా మున్సిపాలిటీ టౌన్ ప్లానింగ్ వాళ్ళు స్పందించడం, వాళ్ళకి డబ్బులు రాబట్టి ఇవ్వడం, మళ్ళీ వీళ్ళు కానీ తీసుకుంటారో ఏమో తెలీదు. అయ్యా టౌన్ ప్లానింగ్ వాళ్ళు, మేము ఒకటే మీకు తెలియజేస్తున్నాం. నేను రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం పదకొండు నెల ప్రొద్దుటూరులో ఆక్రమణకు గురైనటువంటి పిటిషన్ నీకు ఇచ్చినాను. ఇస్తే మీరు ఇంతవరకు ఒకదానికి నోటీస్ పంపలే. ఈరోజు నేను ఆర్టీ యాక్ట్ అడుగుతున్నా, మున్సిపల్ కమిషనర్ వారిని కూడా రేపు మార్కెట్ దగ్గరకు వచ్చి విచారించండి సార్ అని అన్నాను. కానీ ఆయన ఏమంటున్నాడంటే, కమిషనర్ వారు మున్సిపాలిటీ స్థలంలో నోటీసులు ఇచ్చినాం కదా, నీకు ఏం సంబంధం అనే రకంగా మాట్లాడుతున్నాడు. మున్సిపల్ కమిషనర్ వారు నాకు సంబంధం లేకుండా ఎట్లా పోతుంది, నేను ప్రొద్దుటూరులో ఓటర్ని, పౌరుణ్ణి, ఏమి నేను ఒక దళిత నాయకుడిని సార్, మీకు తెలియజేస్తున్నాను. నేను ఇచ్చిన పిటిషన్లో మళ్ళీ మున్సిపాలిటీ స్థలాల్లో ఎదురుగా ఎస్ఎస్ మాల్ ఉంది కదా, మీకు కనపడుతుంది, మీరు అక్కడ ట్వంటీ ఫోర్ అవర్ తిరుగుతారు, మాకు నోటీసులు ఇచ్చేటప్పుడు కానీ వచ్చి అటు చూస్తున్నారు. ఎస్ఎస్ మాల్ దగ్గర జనరేటర్ రూము స్థలం ఎవరిది సార్? మున్సిపల్ కమిషనర్ గారు దానికి తెలియజేయండి ఫస్ట్. మాటి మాటికి వచ్చి కింద పొద్దున వ్యాపారం పెట్టుకొని రాత్రికి ఎత్తేసుకొని పోయే వాళ్ళ మీద నోటీసులు ఇచ్చిన మీరు ఆ మున్సిపాలిటీ స్థలంలో జనరేటర్ రూమ్ కట్టి ఎందుకు గమ్మున ఉన్నారు? అదేవిధంగా వివేకానంద ఎదురుగా నడి రోడ్డు మీద మున్సిపాలిటీ స్థలం, అది అందరికీ తెలుసు, బ్రాందీ షాప్ ఉంది. నెలకు లక్ష రూపాయలు, లక్షన్నర రూపాయలు బాడిగ తీసుకుంటారు. కానీ దానిపైన మీరు ఇంతవరకు స్పందించలేదు. కోర్టుకు పోతే మీ టౌన్ ప్లానింగ్ వాళ్ళే కోర్టులో అతనికి సహకరించారు.
ఒక దళిత నాయకుని మీద పెట్టిన ఇంట్రెస్ట్ ఆ చిరు వ్యాపారాలు పొద్దున పోయి ఏదో పు- ఆ కడుపు కోసము పొద్దున వ్యాపారం చేస్తే సాయంత్రం వరకు ఐదు వందలు వస్తుంది. మీరే రెండు వందల రూపాయలు కట్టించుకుంటున్నారు. ఒక్కొక్కరితో రెండు వందల రూపాయలు కట్టించుకుంటున్నారు. మళ్ళీ నోటీసులు ఇస్తారా నలుగురికి? ఆడ ఎన్ని ఆక్రమ స్థలాలు లేవు, ఎన్ని లేవు, కట్టడాలు ఉన్నాయి. దాని జోలికి పోకుండా మున్సిపాలిటీ వాళ్ళు బీద వాళ్ళ జోలికి వస్తారు. అయ్యా రాజకీయ నాయకులు మీరైనా ఓట్లు వేయించుకుంటున్నారే కానీ ఓట్లు వేయించుకున్నాక ఓట్లు వేసిన ప్రజలు కడుపు కొడుతున్నారయ్యా. మీకన్నా మీరన్నా స్పందించండి. చీమకు ఏదో అంటారు చూడు సామెత అట్టుంది. మీరు స్పందించడం లేదు నాయకులు ఎవరు కానీ. అన్ని కట్టడాలు అక్రమ కట్టడాలు కడితే తప్పుకోకుండా ఉన్నారే. ఆ చిన్న వ్యాపారస్తులు రోడ్డు మీద వ్యాపారం చేసుకున్న వాళ్ళు నోటీసు ఎట్లా ఇచ్చినా తెలివి ఉందా లేదని అడిగేదానికి లేదా మీకు రాజకీయ నాయకులు? మేము ఒకటే మాట చెప్తున్నాం, రేపు ఆ గుడి దగ్గర పెద్దమ్మ గుడి దగ్గర ఆ నాలుగు తోపుడు బండ్లు తీయడానికి వచ్చి ఏదైనా చేస్తే మేము పోరాటం బలంగా ఉంటుంది. ఎంతకైనా తెగించి పోరాటం చేసినా సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, M D paediatric, D M neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థ్రోంబోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, పొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.